కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న "సుపరిపాలనలో తొలి అడుగు" కార్యక్రమంలో భాగంగా ఈరోజు palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం కామేపల్లి గ్రామం నందు ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లటానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవటానికి gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గ్రామంలోని ఇంటింటికి వెళ్లారు. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం gurajala నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని మరియు సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో gurajala నియోజకవర్గ పరిశీలకులు కళ్ళం రాజశేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు, పిడుగురాళ్ల మండలం జడ్పీటీసీ జంగా వెంకటకోటయ్య, పిడుగురాళ్ల మండల పార్టీ కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు మరియు పిడుగురాళ్ల మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు, యువత, కామేపల్లి గ్రామ నాయకులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
ఏమైందమ్మా?
కాలు చేతలు 3 సార్లు చేసాం. ఒకసారి చేస్తే కుదరలేదు సార్. నందన ఆసుపత్రి తీసుకెళ్ళి
ఇన్ఫెక్ట్ అయింది. దీనికి డబ్బులు కట్టారా లేదా గవర్నమెంట్
డబ్బులే కట్టాము సార్.
బిల్స్?
అయిపోయిందా మరి అన్న?
నీకు swach తెలుస్తుందా? సెల్లెటా? అంటే ఈ కింద పార్ట్ లేదు. జూనియర్ కాలేజీ piduguralla ఆ రోడ్డు కాడ ఆగి ఈ రోడ్డు తెలుగుదేశం వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. ఎంఆర్ఓ గారికి చెప్పి అది ఏం జరిగిందో చెప్పమంటే వైసీపీ ప్రభుత్వంలోనే ఆ రోడ్డుకి పర్మిషన్ ఇచ్చారు, మనం ఇవ్వలే. ఆ క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు వీడియో పెట్టి జరిగింది జరిగింది, ఇప్పటికైనా కాపాడండి అంటారు. కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. విధ్వంసం చేసేవాడు చెప్తే కాపాడాల్సిన అవసరం మాకు లేదు. కాపాడే బాధ్యత, నైతిక బాధ్యత తెలుగుదేశం జెండాలోనే ఉంది, తెలుగుదేశం అజెండాలోనే ఉంది అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. నేను అందుకే చాలా మంది మన కార్యకర్తలు అడుగుతున్నారు, అన్న వాళ్ళు అది చేశారు, అన్న వీళ్ళు ఇది చేశారు, మరి మన సంవత్సరం టైం వచ్చింది, వాడు ఇప్పుడు కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు, వాళ్ళు మీరేమో వద్దంటున్నారంటే మన ఉద్దేశం ధ్వంసమైపోయిన రాష్ట్రాన్ని బాగు చేయడం ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి మనం వాడు తప్పు చేశాడని మనం తప్పు చేయాల్సిన అవసరం లేదు. అలా అని ముళ్ళు పెరిగితే మాత్రం కోకటే వెళ్తే పికిలు తీస్తారన్న సంగతి బాగా తెలియదు. అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. పరామర్శించడానికి వస్తున్నానని తెలిసి హడావిడిగా ఆ రోజున్న శాసనసభ్యుడు హడావిడిగా వచ్చాడు. హడావిడిగా వచ్చి పరామర్శించడానికి వచ్చి పరామర్శించి, ఎందుకంటే ఆయన ఆకాశానికి నిచ్చెనలు వేస్తారు, భూమి మీద నడవడు. మీకు పట్టాలు ఇస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు మేడలు కడతామంటే పక్కనున్న కార్యకర్తలు అన్నారు, సార్ వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళ కుటుంబానికి ఏదైనా చేద్దామంటే చేసే అలవాటు మనకి లేదు కాబట్టి పక్క వాళ్ళపై, పక్కన ఉన్న వాళ్ళ నాయకులు కార్యకర్తలపై చూస్తే వాళ్ళు అప్పుడప్పుడు డబ్బులు వసూలు చేసుకొని 30,000 రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చారు. దాని తర్వాత మనం గంటకి మనం వెళ్ళి ఈరోజు మనం మూడు పార్టీలు కలిపి మరలా మనం మొన్న ఎన్నికల్లో 164 సీట్లు మనకు వచ్చినాయి. Why not 175 Kuppam గెలుస్తా ఉన్నారు. చివరికి కడపలో మెజారిటీ సీట్లు మనకు వచ్చినాయి. ఈ జిల్లాలో వన్ సైడ్గా 17 17 సీట్లు మనకు వచ్చినాయి. 3 పార్లమెంట్లు మనకు వచ్చినాయి. అందుకని ఒళ్ళు బలిసిన కార్యక్రమాలు ఇష్టారాజ్యంగా మాట్లాడితే పద్ధతి కాదు. ముఖ్యంగా gurajala నియోజకవర్గంలో నేను వైసీపీ వాళ్ళు కూడా చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు, మేము అధికారంలోకి వస్తున్నాం, మీరు బతకండి, వ్యవసాయం చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, పిల్లలను చదివించుకోండి, మీకెందుకు ఎవడో పరాయి వాడు బయట నుంచి వచ్చేవాడిని చూసి మీకు రంకెలేస్తే వాడు కనీసం మీకు మీ వైసీపీ కార్యకర్తలకు అన్నం కూడా పెట్టడు, వాడి క్యారేజ్ వాడు తెచ్చుకొని తింటాడు, వాడితో మీకెందుకని చెప్పాను ఎన్నికల ముందు కూడా, వాడితో మీకు అనవసరం అని చెప్పాను. ఈరోజు అదే పరిస్థితి కూడా వచ్చింది.